నేతి బొబ్బట్లు కాస్త ఈ రోజు ఏమవుతాయో మనం చూడాలి. మా ఫ్రెండ్కి ఒకటికి కళ్ళలోకి వంట చేస్తున్నట్టు కళ వచ్చిందంట, అందుకే వంట చేయడానికి అయితే వచ్చాడు నా రూమ్ కి. బొబ్బట్లు చేయడానికి కావాల్సినవన్నీ వాళ్లే తెచ్చేశారు. ఇంకా మేము కూడా కొంతమంది కలిసి హెల్ప్ చేసాము. ముందుగా అయితే గోధుమ పిండిని మైదా పిండిని రెండింటిని కలిపి చపాతీ పిండిలాగా కలుపుకున్నాము. ఆ తర్వాత బెల్లం దంచేసి వాటర్ లో కరగబెట్టుకుంటున్నాము. మన దగ్గర శనగపప్పు ఉడకబెట్టి దాన్ని మెతిపే అంత సీన్ లేదు కాబట్టి మనం శనగపిండిని అయితే వాడుతున్నాము. దానిలోనే కొంచెం సుజీ రవ్వ కూడా వేసాము. ఇలా గుండెలు అయితే చుట్టేసాం అనమాట. ఇంకా ఫైనల్ గా చపాతీ ఉండలు తీసుకొని దానిలో ఆ బెల్లం ఉండలు చుట్టేసి మనం ఇలా చపాతీ లాగైతే చేసుకున్నాము. ఇంకా దాన్ని నేను పాన్ మీద వేసి కాల్చే బాధ్యత అయితే నాదనమాట. మొత్తం నేనే చేశాను. ఇది రాత్రి 10:30కి స్టార్ట్ చేస్తే అయిపోయేసరికి 1 గంట అయ్యింది. ఏంటి కోతి పనులు అనుకోబాకండి, ఇవే రేపొద్దున మెమరీస్ కదా. అలా బొబ్బట్లు చేయగా మిగిలిపోయినాయి చపాతీలాగా వేసుకొని ఊరగాయ కారం వేసుకొని అయితే తిన్నాము. మీరు ఎప్పుడైనా ఇలాంటి వంటకాలు రాత్రిపూట హాస్టల్స్లో మిడ్ నైట్ రూమ్స్లో చేశారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching.